Hi friends, welcome to Deepika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఒరే పండు, ఈ సమయంలో నువ్వు కాలుకు దెబ్బ తగిలించుకుంటే మాకు అక్కడ పనులన్నీ ఎవరు చేస్తారా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ తగులమ్మ అంటూ ముందు ఉంటుంది కదా ఆ లక్ష్మి, ఆ లక్ష్మిని తీసుకెళ్తే సరిపోతుంది, పండు కాలికి దెబ్బ తగిలింది కాబట్టి అని చెప్పి కాదంబరి అంటుంది. ఇక పద్మాక్షి, సహస్ర ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటే అలా ఉన్నారు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. అమ్మ, పండు రాకపోతే ఇంకెవరినైనా తీసుకెళ్దాం, కానీ లక్ష్మి వద్దు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో ఎవరు పనివాళ్ళు లేరు కదమ్మా, లక్ష్మిని తీసుకెళ్దాంలే అని చెప్పి భక్తవత్సలం అంటాడు. అవును తాతయ్య, లక్ష్మి అయితే అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటుంది అని చెప్పి విహారి అంటాడు. ఇక యమున, పద్మాక్షి, సహస్ర లక్ష్మి అనేసరికి కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే వసుధ, అమ్మ లక్ష్మి వెళ్ళమ్మా, త్వరగా వెళ్ళి లగేజ్ సర్దుకొనిరా, ఊరు వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. చూసావమ్మా, ఊరు అనేసరికి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో ఆ లక్ష్మి అని చెప్పి సహస్ర అంటుంది. ఆ లక్ష్మిని తీసుకెళ్ళకూడదు అనుకున్నాను, ఆ లక్ష్మి అక్కడికి వస్తే ఎన్ని సమస్యలు సృష్టిస్తుందోనని కంగారు పడ్డాను. అందుకే ఆ లక్ష్మి అక్కడికి రాకుండా చేద్దామనుకున్నాను, కానీ కుదరలేదు. ఆ లక్ష్మి ఇప్పుడు మనతో పాటు వస్తుంది అని చెప్పి పద్మాక్షి టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మా టెన్షన్ పడకు, ఆ లక్ష్మి అక్కడకు వచ్చినా కూడా ఏం చెయ్యకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సహస్ర అంటుంది. సరే సహస్ర అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక లక్ష్మి లగేజ్ సర్దుకొని కిందికి వస్తుంది. అమ్మా బయలుదేరదామా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. పదండి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. పండు ఇల్లు జాగ్రత్త అని లక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు కోరుకున్న విధంగా నిన్ను ఊరు పంపిస్తున్నాను లక్ష్మమ్మ, హ్యాపీగా వెళ్ళిరా అని చెప్పి పండు చెప్తూ ఉంటే, సరే పండు అని చెప్పి లక్ష్మి అంటుంది. నాతో పాటు మా ఊరికి రానన్నావు కదా, చూసావా ఆ దేవుడు నిన్ను నన్ను కలపడం కోసమే పండు కాలుకి దెబ్బ తగిలి నువ్వు నాతో వచ్చేలా చేశాడు అని చెప్పి విహారీ లక్ష్మితో చెప్తూ ఉంటాడు. అదేం కాదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అందరూ కలిసి పల్లెటూరికి బయలుదేరుతారు. ఇక మరోవైపు పల్లెటూరులో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏంట్రా సుబ్బయ్య, దేనికోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఒక అతను అడుగుతూ ఉంటాడు. ఈరోజు సూర్యవంశం హరికృష్ణ గారి కుటుంబం అంతా కూడా ఇక్కడికి వస్తుంది, వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే మన కష్టాలన్నీ పోయినట్టే, ఇక మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి పల్లెటూరు ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ ముందు కార్లు వచ్చి ఆగుతాయి. కారులో నుంచి విహారీ కుటుంబ సభ్యులంతా కూడా దిగి వెళ్తూ ఉంటే పల్లెటూరు వాళ్ళు ఎదురు వచ్చి నమస్కారం అమ్మా, ప్రయాణం బాగా జరిగిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నమస్కారం, ప్రయాణం బాగానే జరిగింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక ఊరి ప్రజలంతా కూడా చేతులెత్తి క్షమాపణ చెప్తూ ఉంటారు.
అమ్మా యమున, నీ గురించి తెలియక ఆ రోజు నోటికొచ్చినట్టు మాట్లాడాము. ఆ కోపంతోనే మీ ఆయన హరికృష్ణ గారు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయారు. మమ్మల్ని క్షమించు తల్లి. ఇప్పుడు క్షమాపణ చెప్పుకుందామన్నా హరికృష్ణ గారు ఈ భూమి మీద లేరని తెలిసింది. మేం చేసిన తప్పుకు నువ్వు క్షమిస్తేనే ప్రాయశ్చిత్త దొరుకుతుందమ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. ఆ రోజు కోపంలో ఆవేశంలో నాలుగు మాటలన్నారు. ఆ మాటలేమి నాకు గుర్తులేవు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా మంచిదానివమ్మా. ఆ రోజు నీ మంచితనం మాకు తెలియలేదు, అందుకే అమ్మవారు ఈరోజు మాకు నీ మంచితనం తెలిసొచ్చేలా చేశారు అని చెప్పి పల్లెటూరి ప్రజలు యమునను పొగుడుతూ ఉంటారు. ఇక పద్మాక్షి కోపంగా పల్లెటూరి ప్రజల వైపు చూస్తూ ఉంటుంది. అమ్మా పద్మాక్షి, వసుదమ్మ బావున్నారా అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అడుగుతూ ఉంటే మేము మీకు ఇంకా గుర్తున్నామా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నారు, మీరు సూర్యవంశ వారసులు, మిమ్మల్ని మేమెలా మర్చిపోతామమ్మా అని పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటారు. మీకు మంచి వసతి ఏర్పాటు చేశామమ్మా, రండి వెళ్దాం అని చెప్పి పల్లెటూరి ప్రజలు పద్మాక్షి వాళ్ళను ఆహ్వానిస్తూ ఉంటే అప్పుడే ఒకతను వచ్చి, అయ్యా మన ఊరి స్కూలు కాలిపోతుందయ్యా, స్కూల్లో చాలామంది పిల్లలున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, లక్ష్మి అందరూ కూడా పరిగెత్తుకుంటూ స్కూల్ దగ్గరకు వెళ్తారు. ఇక పిల్లల పేరెంట్స్ అందరూ కూడా స్కూల్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు. లోపల పిల్లలున్నారు, కాపాడటానికి ధైర్యం సరిపోవట్లేదు బాబు, లోపలికి వెళ్తే మేం కూడా చచ్చిపోతాం అని చెప్పి పల్లెటూరి ప్రజలు ఏడుస్తూ ఉంటే లక్ష్మి పరిగెత్తుకుంటూ స్కూల్లోకి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి వెనకే విహారీ వెళ్తూ ఉంటే, బావా నువ్వు వెళ్ళొద్దు బావా అని చెప్పి సహస్ర విహారీ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. పర్వాలేదు సహస్ర, చెయ్యి వదులు, వెళ్తాను అని చెప్పి విహారీ సహస్రను పక్కకు నెట్టేసి స్కూల్లోకి పరిగెడతాడు. ఇక అప్పుడే విహారీ తలపై ఒక పెద్ద భగభగమని మండుతున్న ఇనపరాడ్డు పడబోతూ ఉండగా లక్ష్మి విహారీని పక్కకు నెట్టేస్తుంది. ఇక దాంతో ఆ ఇనపరాడ్డు లక్ష్మి భుజాలకు తగిలి పక్కకు పడిపోతుంది. ఇక లక్ష్మి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక విహారీ కూడా లోపలికి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే పద్మాక్షి, యమున విహారీని లోపలికి రాకుండా గట్టిగా పట్టుకుంటారు. అమ్మా లోపలికి లక్ష్మి వెళ్ళిందమ్మా, పాపం అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. వస్తే అదే బయటికి వస్తుంది లేరా, లేకపోతే ఆ మంటల్లో కాలి చస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అత్త అలా మాట్లాడకండి, మనం ఇక్కడికి వచ్చింది మంచి చేయడం కోసం, అంతేకాని చెడు కోరుకోకూడదు అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి లోపలికి వెళ్ళి పిల్లలందరినీ కూడా సేవ్ చేసి బయటకు తీసుకొస్తుంది. ఇక పిల్లలు బయటికి రాగానే తల్లిదండ్రులు పిల్లలను హగ్ చేసుకొని, అమ్మా నువ్వు ఎవరో కానీ దేవతలా వచ్చి మా పిల్లలను కాపాడావమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. భక్తవత్సలం గారు ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి ఊరి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయి మా ఇంట్లో పని మనిషి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. పని మనిషా, ఈ అమ్మాయిని చూస్తుంటే అలా అనిపించట్లేదు, గొప్పింటికి కోడల్లా అనిపిస్తుంది అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అంటూ ఉంటే పద్మాక్షి, సహస్ర కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అచ్చంగా ఆ అమ్మవారి రూపంలా కనిపిస్తుంది. ఆ అమ్మవారే ఈ అమ్మాయిలోకి పూని ఈ పిల్లలందరినీ కూడా కాపాడినట్టు అనిపిస్తుంది. అమ్మ నువ్వు చల్లగా ఉండాలమ్మా, నువ్వు అనుకున్నది జరగాలి, నువ్వు కోరుకున్న వాడితో సంతోషంగా ఉండాలి అని పల్లెటూరి ప్రజలు లక్ష్మిని ఆశీర్వదిస్తూ ఉంటారు.
ఇక విహారీ అప్పుడు, లక్ష్మి నువ్వు నా భార్యవని గర్వంగా చెప్పుకోవాలనుంది, కానీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఊరిలో ఉందే ఒక్క స్కూలు, ఆ ఒక్క స్కూలు కూడా కాలిపోయింది. ఇక రేపటి నుంచి పిల్లలందరూ ఎక్కడికి వెళ్తారు అని చెప్పి పల్లెటూరి ప్రజలు బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ, మీరేం బాధపడకండి, మీకు కొత్త స్కూల్ని నేను కట్టిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే విహారీ కుటుంబ సభ్యులు, పల్లెటూరి ప్రజలు సంతోషపడుతూ ఉంటారు. ఇక అక్కడే విహారీకి బంధువు కూడా ఒక అతను ఉంటాడు. అతను, వీళ్ళు ఈ ఊర్లో అడుగు పెట్టగానే ఊర్లో ఉన్న స్కూలే తగలబడిపోయింది, వీళ్ళ వల్ల మంచి జరుగుతుందని ఎలా నమ్ముతారు సుబ్బయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యా మీరు మాట్లాడకండి అయ్యా, ఒకప్పుడు మీ మాటలు వినే వీళ్ళను అనరాని మాటలు అన్నాము, చేసిన తప్పుకు ఆ అమ్మవారు మాకు బాగా బుద్ధి చెప్పింది అని చెప్పి పల్లెటూరి ప్రజలు విహారీ బంధువులను అంటూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ, తాతయ్య నేను ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. మీరంతా నాకు సపోర్ట్ చేయాలి తాతయ్య అని విహారీ చెప్తూ ఉంటే, సపోర్ట్ చేస్తాం విహారీ, ఏంటో చెప్పు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. మనం వస్తుంటే ఈ ఊరి నిండా రోడ్డు మీద అన్ని గుంతలే కనిపించాయి, అంతేకాదు పొలాలకు సక్రమంగా నీరు అందట్లేదనిపించింది. పాపం పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కూడా సక్రమంగా లేదు, అందుకే ఈ ఊరిని నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను తాతయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే భక్తవత్సలం సంతోషపడుతూ ఉంటే, నాన్న విహారీ, మీ నాన్న ఉండి ఉంటే కనుక ఇలాంటి గొప్ప నిర్ణయమే తీసుకునేవాడు అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. నాన్న స్థానంలో నేనుండి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను తాతయ్య, మీ అందరి దయా దాక్షిణ్యాలతో నేను ఈ ఊరికి సేవ చేయాలనుకుంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ, నువ్వు కోరుకున్న విధంగానే చేద్దు గాని అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అయ్యా మీరు సంతోషంగా ఉండాలి, మీ కుటుంబం బాగుండాలి అని చెప్పి పల్లెటూరి ప్రజలు విహారికి చెప్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు. అయ్యా రేపు ఉదయం తొందరగా రెడీ అయి ఉండండి, రేపు ఉదయమే అమ్మవారికి సారె సమర్పించాలి అని చెప్పి పోచమ్మ చెప్తూ ఉంటుంది. సరే పోచమ్మ అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ అర్థమైంది కదా, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి, ఆ తరువాత మనం రేపు అమ్మవారికి సారె సమర్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుందాం అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా రూముల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మి యమున దగ్గరకు వెళ్ళి, యమునమ్మ ఊరు ఎలా ఉందో చూసొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేనమ్మా లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. ఇక లక్ష్మి ఊరిలోకి వెళ్తూ ఉంటే ఊరి జనమంతా కూడా నమస్కారం అమ్మా, మా పోచమ్మను సిటీలో కాపాడావంట, నిన్న స్కూల్లో పిల్లలను కూడా కాపాడావు, నిజంగా నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అయ్యో నాకు చేతనైంది నేను చేశానండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును రేపు అమ్మవారి జాతర జరిగేది ఎక్కడండి అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అదిగో కనిపిస్తుందే ఆ గుడిలోనేనమ్మా, ఇప్పుడే ఒక ఆవిడ మీదకు అమ్మవారు కూడా ఒంటి మీదకు వచ్చింది అని చెప్పి ఆ పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే, అవునా నేను వెళ్ళి చూసొస్తానండి అని చెప్పి లక్ష్మి గుడిలోకి వెళ్తుంది. ఇక అమ్మవారు ఒక ఆవిడ మీదకు వస్తుంది. అప్పుడు అమ్మవారి దగ్గర అందరూ కూడా వాక్కులు చెప్పించుకుంటూ ఉంటారు.
ఆ సూర్యవంశ కుటుంబం నాకు సారెను సమర్పించిన తర్వాత మీ ఊరంతా కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉంటుంది అని చెప్పి అమ్మవారు ఒంటి మీదకు వచ్చి ఒక ఆవిడకు చెప్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి కూడా ఆవిడ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మనసులో ఒక అతన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, కానీ అతనంటే ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తున్నావు. కానీ రేపు అమ్మవారికి నీ చేతుల మీదే సారె అందబోతుందమ్మా అని చెప్పి అమ్మవారు ఒంటి మీదకు వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మా ఏమంటున్నావమ్మా, రేపు విహారీ గారు సహస్రమ్మ చేతుల మీద నీకు సారె అందబోతుందమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎన్ని చేసినా కూడా నేను సారె అందుకోబోయేది నీ చేతుల మీదేనమ్మా అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మవారు ఇలా చెప్తుంది అని చెప్పి పల్లెటూరి ప్రజలు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వద్దమ్మా, ఆ కుటుంబంలో సమస్యలు తీసుకురావద్దు. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఒకప్పుడు సమస్య వల్లే ఈ ఊరు నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. మరో సమస్య తీసుకొచ్చి వాళ్ళు జీవితాంతం ఈ ఊరికి దూరం అయ్యేలా నీకు సారెను దూరం చేసుకోకు తల్లి అని చెప్పి లక్ష్మి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. చెప్పాను కదా, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నేను అనుకున్నదే జరుగుతుంది. రేపు నీ చేతుల మీద నాకు సారె అందుతుంది అని చెప్పి అమ్మవారు లక్ష్మిని దీవిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆందోళనలో టెన్షన్ పడుతూ ఇంటికి వస్తుంది. లక్ష్మి ఏమైంది అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి కంగారు పడుతూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. వసుధ కూడా లక్ష్మి వెనకే రూమ్లోకి వెళ్ళి లక్ష్మి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ గుడి దగ్గరకు వెళ్ళాను. గుడి దగ్గర ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వచ్చింది. ఆవిడ ఏం చెప్పిందంటే రేపు నా చేతుల మీద తనకి సారె అందబోతుందని చెప్పిందమ్మా, అందుకే భయంగా ఉంది, కంగారుగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంత మంచి విషయం చెప్పావు లక్ష్మి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అమ్మా ఇది మంచి విషయం ఎలా అవుతుంది? నా చేతుల మీద అమ్మవారికి సారె అందితే అప్పుడు ఈ కుటుంబం అంతా కూడా ముక్కలైపోతుందమ్మా. ఆ విషయం మీరు మర్చిపోయారా? సహస్రమ్మ, పద్మాక్షి అమ్మ బాధపడతారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు బాధపడినా కూడా ఆ అమ్మవారి కృప ఎవరిపై ఉంటే అలానే జరుగుతుంది లక్ష్మి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.